హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు వచ్చిన కామెంట్ లో నాకు ఎక్కువ అడుగు ఎక్కువ మంది అడిగింది ఏంటంటే పిల్లలకి పట్టు పౌడర్లు, మాఘమాసం వస్తుంది వేద గారు పట్టు పౌడర్లు చూపించండి అనే ఉద్దేశంతో అడగడం జరిగింది. అండ్ నేనైతే ఉన్నానండి, మీకైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే బెస్ట్ కలెక్షన్ చూపించడానికి అయితే వచ్చేసాను అనంతపూర్లోని మగ ఫ్యాషన్ మాల్ కండి. అండ్ వీళ్ళ దగ్గర మీకు ఇమిటేషన్ అలాగే ప్యూర్ పట్టు రెండు వెరైటీస్ అయితే దొరుకుతాయి బేసిక్ గా అందరి దగ్గర కూడా. అయితే ప్రజెంట్ ప్యూర్ పట్టు మాఘమాస సీజన్ కదా, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, అన్ని కూడా అయిపోయినాయండి ప్యూర్ పట్టు అయితే. ప్రజెంట్ అయితే నేను చూపించబోయే కలెక్షన్ అంతా కూడా ఇవాళ వీడియోలో ఇమిటేషన్ పట్టు పౌడలు చూపిస్తున్నానండి. సో నేనైతే అనుకుంటానండి పిల్లలకి పట్టు పౌడలు వచ్చేటప్పటికి ఇమిటేషన్ పట్టు బెటర్ అనమాట. పట్టు అంటే ఇంకా హైలైట్, దానికి మించి వేరే ప్యూర్ పట్టు అంటే దానికి మించి వేరే అయితే ఉండదు. బట్ అన్ని అకేషన్స్ కి మనం ప్యూర్ పట్టు అఫోర్డ్ చేయలేం కదా, వేలకు వేలు ఉంటది. సో దానికంటే ఒక పెద్ద సారీ కొనుక్కుని లెహంగా కుట్టించడం బెటర్ అనిపిస్తుంటుంది నాకైతే ఒక్కొక్క టైంలో. మీకేమనిపిస్తుంది చెప్పండి. అయితే ఇవాళ వీడియోలో ఏంటంటే ఇమిటేషన్ లోనే బెస్ట్ ప్రైజెస్ లో తీసుకోవడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా జస్ట్ ఇవి కూడా లిమిటెడ్ స్టాకే అండి. సో మీకు ఎవరికైనా నీడ్ ఉన్నట్లయితే వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు వన్ ఇయర్ బేబీ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీ వరకు ఉన్న పట్టు పౌడర్ల కలెక్షన్ చూపిస్తాను. అన్ని కూడా ఇమిటేషన్ విత్ ప్రైస్ చెప్తానమాట. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి కూడా మనకు పట్టు పౌడర్లు అనేది స్టార్ట్ అవుతాయండి. ఈ విధంగా చూడండి, ఇలా ఇలా చూడండి, ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి చూసారా. ప్రైస్ కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు సిక్స్ త్రిబుల్ సిక్స్ అనమాట ఒరిజినల్ ప్రైస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అయితే వస్తుంది. ఇలాంటి కలెక్షన్ అన్ని చూపిస్తాను. ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పిల్లలకైతే సరిపడా పట్టు పౌడర్లు అయితే ఉన్నాయి మగువ ఫ్యాషన్ మాల్లో. అండ్ కొత్తగా మగువ ఫ్యాషన్ మాల్ వీడియోస్ చూసేవాళ్ళు అడ్రస్ ఇంకొకసారి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అనంతపూర్లో కమలానగర్లో అయితే ఉంటుంది Maguva fashion mall, Rajendra handloom opposite అనమాట. సోనవిజన్ పక్కన. ఎవరిని అడిగినా మగువ ఫ్యాషన్ మాల్ అంటే ఇప్పుడు నోటెడ్ అయిపోయింది అనంతపూర్లో, ఆ విధంగా అయితే ఉంది. ఒకవేళ మీరు టౌన్ కొత్త అంటే స్క్రీన్ పైన ఫ్యాషన్ మాల్ సంబంధించిన నెంబర్ అయితే ఇచ్చానండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు లొకేషన్ అడ్రస్ కానీ లొకేషన్ మ్యాప్ కానీ అన్ని మేము ప్రొవైడ్ చేస్తాము, ఓకేనా. ఆన్లైన్ కూడా ఉంది. ఈ వీడియోలో చూసే కలెక్షన్ మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ పెట్టుకోండి. చాలా మంది ఏంటంటే ఆ వీడియోస్ లో ఆన్లైన్ కాల్ ఇస్తున్నారు కానీ ఆ తర్వాత సెలెక్షన్ అయిన తర్వాత డౌట్ పడుతున్నారు. మీకు ఎలాంటి సందేశం అవసరం లేదండి. సో అనంతపూర్లోని ఫేమస్ మగువ ఫ్యాషన్ మాల్ మనకి ఇక్కడ మీకు ఏ డౌట్ ఉండదు. బడ్జెట్ వైజ్ కానీ అండ్ మీ క్వాలిటీ వైజ్ కానీ ఎక్కడా కూడా మీకు డౌట్ ఉండదు అన్నట్లు. ఇంకా మీ మీ లైక్ మీరు బుక్ చేసిన ఆర్డర్ మీ వరకు చేరేంత వరకు కూడా వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఇంకో విషయం తెలుసా, అయిపోయిన తర్వాత మీకు స్లిప్ కూడా పెడతాం. డిటిడిసి కొరియర్ అయిన తర్వాత మీకు స్లిప్ కూడా ప్రొవైడ్ చేస్తాం, ఓకేనా. అండ్ ఫస్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇమిటేషన్ పర్పుల్లో ఇలా అయితే వచ్చేసింది. సో పెళ్లిళ్ళ సీజన్ కదా, ఫుల్ స్టా పెళ్లి సంబంధించిన గిరాకీలు అయితే వచ్చేసాయి అనమాట. కస్టమర్స్ అంతా వాళ్ళే వచ్చారు. అది కొంచెం హడావుడిగా ఉంది, సౌండ్ కొంచెం చేంజ్ వస్తే కనుక ఎక్స్క్యూజ్ చేసేసండి. సో మనకు ఇమిటేషన్ పట్టులో ఈ విధంగా మనకు గోల్డ్ జరీ వచ్చేసి సింపుల్ బార్డర్ తో మనకి ఇలా వచ్చింది అనమాట. బ్లూ అండ్ ఈ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ మీకు తెలుసు ఇది వచ్చేటప్పటికి మనకు బాటమ్ అండ్ టాప్ వచ్చేటప్పటికి లైక్ మనకు పైన బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేసింది. సో మనం చక్క దీనిపైన వర్క్ చేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్, ఎంబ్రాయిడరీ బంచెస్ వేయించుకోవచ్చు, ఈ విధంగా చేయించుకోవచ్చు అనమాట. సింప్లీ సూపర్ గా అయితే ఉంటుంది చూడండి ఇలా.
చాలా మంది అడుగుతున్నారు ఇంత కొద్దిగా చూపించారు ఎక్కడ అవుతుంది అని. లాస్ట్ టైం ఒకసారి చూపించినప్పుడు ఇలా చూడండి, ఇది అనమాట. ఇదంతా కూడా మనకు పవాడాకు వస్తుందండి, కింద బాటమ్కి అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు టాప్ అన్నమాట. మనం ఇది one year, two years, two three years పిల్లల వరకు కూడా మనం వాడచ్చండి. సో వాళ్ళ గ్రోత్ని బట్టి ఉంటుంది అన్నట్లు. ఇంకా only five ninety nine rupees మాత్రమే. మీ క్లాత్ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు అనమాట, చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు కాకుండా ఇమిటేషన్ పట్టు అయినప్పటికీ కూడా ఈ జరీ అనేది చూసారు కదా, మంచి జరీ వాడారు. మీరు రివర్స్ లో చూపిస్తారు, ఇలా ఫ్రంట్ కాదు రివర్స్ లో, రివర్స్ లో చూపించిన వాళ్ళు మీకు అదే ఫీల్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా యాక్చువల్లీ ఒరిజినల్ గా అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి, ఇది అనమాట ఫైవ్ నైన్టీ నైన్ అండి. అండ్ వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. నేను జస్ట్ మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. అండ్ వీటిలో ఉన్న కలర్స్ అయితే ఇవన్నీ కూడా చూడండి, వీటిలో ఉన్న కలర్స్ ఇలా అనమాట చూడండి ఇలా. సో మీకు కొన్ని శాంపుల్ మాత్రమే చూపిస్తున్నానండి, బట్ ఇవి కూడా లిమిటెడ్ స్టాక్. నిజంగా మీకు ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉండి పిల్లలకి తక్కువ బడ్జెట్ లో కావాలి, మళ్ళీ మళ్ళీ ఇంత ఎక్కువ డబ్బులు పెట్టి మళ్ళీ, ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా, ఎక్కువ డబ్బులు పెట్టి ఎందుకు కుట్టించుకోవడం. సో సింపుల్ గానే అయిపోవాలి, మనకు మన బడ్జెట్ లో కావాలి. అండ్ అదే విధంగా గ్రాండ్ కనపడాలంటే మనకి ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు, బడ్జెట్ లో అయిపోతాయి అన్నట్లు. ఇంకా చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుందో చూడండి. ఇది కాంబినేషన్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, ఎక్కడ కూడా తగ్గదనమాట. ఈ బడ్జెట్ లో అయితే నీకు I think ఇంకా ఈ ఈ క్వాలిటీలో అయితే ఇవ్వలే ఎవరు ఇవ్వలేరు అనమాట. ఆ విధంగా అయితే ఉంటది చూడండి. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అన్నమాట, మీరు చూడొచ్చు. అండ్ మనకు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వీటిలో వస్తుందండి. సో గైస్ స్టాక్ అయితే లిమిటెడ్ అయితే ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మరి నేను వచ్చేటప్పుడు అయిపోయే వేదా గారు లేకపోతే మాకు కలర్స్ దొరకలేదు అనొద్దు. తక్కువ కలెక్షన్ మీకు లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సో ఎందుకంటే ఆల్మోస్ట్ మాల్స్ అనగానే మనకు రెగ్యులర్ గా కస్టమర్స్ ఎలా ఉండ ఎలా ఉంటారో మీకు తెలిసే ఉంటుంది. అదే కాకుండా మాఘమాసం ముందు నుంచి కూడా షాపింగ్లు జరుగుతున్నాయి, ఈ ఫంక్షన్స్ అన్ని, పెళ్ళిళ్ళు అన్ని. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అవుతుంది, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్. చూసారు కదా, ఇవన్నీ ఒక ఐటమ్ అండి. అండ్ దీంట్లోనే మనకు కొద్దిగా లెంత్ కొంచెం పెద్ద పిల్లలకి, ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఇవి ట్రిపుల్ నైన్ అండి. ట్రిపుల్ నైన్ కాస్ట్లో చూడండి ఎంత హెవీ. మేము చూసుకున్నట్లయితే జరీ సిల్వర్ వీవింగ్ అంతా వచ్చేసింది, గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చేసింది, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. అని చూడండి ఇదంతా కూడా ఇది బ్లౌజ్ అండి, గోల్డ్ వచ్చేది. బా ఎంత హైలైట్ గా ఉంది చూడండి ఒకసారి. మనం మంచిగా డిజైన్ చేయించుకుంటే ఎంత బాగుంటుంది అంటే పిల్లలకి ముద్దు ముద్దుగా భలే ఉంటారు. ఇక్కడ చూడండి ఈ విధంగా ట్రెడిషనల్ వేలో మీకు మార్నింగ్ రిసెప్షన్స్ కావచ్చు, బర్త్డేస్ కావచ్చు, అండ్ ఏదైనా ఫెస్టివల్ కావచ్చు, మన పిల్లల్ని మనకి ఈ విధంగా గోపికమ్మ లాగా రెడీ చేసుకోవాలని ఆశ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాంటి వాళ్ళకి బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు కావాలనుకుంటే డెఫినెట్లీ ఒకసారి వచ్చి చూడండి, డెఫినెట్లీ మీకు కూడా నచ్చుతుంది. ఓకేనా? ఇవి వచ్చేటప్పటికి మనకు ట్రిపుల్ నైన్ వస్తుందండి, ఆఫ్టర్ డిస్కౌంట్ ట్రిపుల్ నైన్. వీటిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి ఈ విధంగా చూడండి. ఇది ఒక ప్యాటర్ను, ఇలా అనమాట. ఇది ఒక ప్యాటర్ను. అండ్ ఇదా చూడండి, ఇలాంటి ప్యాటర్ను చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా కూడా చూసారా, లిమిటెడ్ స్టాకే అండి. జస్ట్ ఎవరైతే నీడ్ ఉంటుందో వచ్చి వెంటనే షాప్ చేసుకోండి మగువ ఫ్యాషన్ మాల్ అయితే. అండ్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేశాను. అండ్ ఆన్లైన్ కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా నీడ్ ఉన్నట్లయితే స్క్రీన్ షాట్ పెట్టండి ఆ నెంబర్కి, లైక్ స్క్రీన్ పైన ఏదైతే నెంబర్ ఇస్తానో ఆ నెంబర్కి పెట్టండి, ఓకేనా. సో గైస్, ఈ సింపుల్ వీడియో ఉండి. సో మార్నింగ్ కామెంట్ చూసాను, హాయ్ అండి, మార్నింగ్ కామెంట్ చూసాను అనమాట. సో మా మాల్కి వచ్చాను ఇప్పుడే. వచ్చాక ఇంక సరే ఇంకా ఉన్న కలెక్షన్ చూపిద్దాము, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి. ప్యూర్ పట్టు అయితే ప్రజెంట్ లేదు, ఫ్యూచర్లో తెప్పిస్తాం, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. వచ్చాక డెఫినెట్లీ నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే ప్లాన్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఉన్న ఇమిటేషన్ పట్లు బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది, యూటిలైజ్ చేసుకోండి. సరే, ఇంత బ్యూటిఫుల్ పట్టు పావడాలు అయితే ఉన్నాయి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసేసండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అలాగే మగువ ఫ్యాషన్ మాల్లో కూడా, లైక్ మగువ ఫ్యాషన్ మాల్ సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. సో మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసండి, ఓకేనా. ఈ ఫోల్డింగ్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందంటే మంచి జరీ వాడారనమాట దీనికైతే. సో గైస్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.